హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను మన పెద్దాపురం మరిడమ్మ తల్లి గుడి పక్కనే ఉన్న వాకింగ్ ట్రాక్ దగ్గరికి అయితే వచ్చానండి. అదేనండి మన పెద్దాపురం పెద్ద చెరువు అండి. ఇక్కడికి చాలామంది అయితే వస్తున్నారండి. ఈ చెరువులో వాటర్ అయితే ఇంకిపోవడంతో పెద్దాపురంలో ఉన్న పిల్లలందరూ ఇక్కడికే వస్తున్నారండి క్రికెట్ ఆడుకోవడానికి. ఇక్కడైతే మనకి ఫిట్నెస్ ఎక్విప్మెంట్ కూడా ఉందండి, చూసారు కదా. ఇక్కడికైతే వయసుతో సంబంధం లేకుండా పిల్లలు పెద్దలు అందరూ వస్తున్నారండి. మీరే చూడవచ్చు, క్రికెట్ అయితే పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. చూసేవాళ్ళు చూసి ఎంజాయ్ చేస్తున్నారు, ఆడేవాళ్ళు ఆడి ఎంజాయ్ చేస్తున్నారు. మీది కూడా పెద్దాపురం అయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.